గైస్, ఇప్పుడు మీకు గడ్డి పెట్టే విధానం చూపెడతాను. సో గడ్డి పెట్టేది ఏముంది, క్యాజువల్గా ఫిట్ చేస్తే సరిపోతుందని అనుకుంటారు. సో కరెక్ట్గా పెట్టకపోతే వచ్చే నష్టాలు ఏ రక ఎన్ని రకాలుగా ఉంటాయో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ప్రజెంట్ ఇక్కడ చూడండి, మనకు ఇది ఒక సైజ్ ఆఫ్ ప్యాడ్ కదా, అంటే బ్యాక్ సైడ్ ప్యాడ్ మనకు పెద్దగా ఉంది కదా. సో కానీ గడ్డి మనం తెచ్చింది త్రీ సైడ్స్ ఒకటే సైజ్ అన్నట్టు. అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ ప్యానల్కి సెట్ అవుతుంది, కానీ ఈ ప్యానల్కి ఎక్స్ట్రా అయిపోతుంది. చూడండి ఎంత ఎక్స్ట్రా ఉందో. సో ఇది దీన్ని ఎట్లా సెట్ చేసుకోవాలనేది ఒకటి చూపెడతాను. రెండోది, మనకు గడ్డి ఏ పొజిషన్లో ఎక్కడ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, అది సెట్ చేయకపోతే వచ్చే నష్టాలు ఏంటనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ పాయింట్, గడ్డి అనేది ఇక్కడ అసలుకి గ్యాప్ రావద్దు గైస్. ఈ పై పొజిషన్లో ఎక్కడైతే మనం వాటర్ పైప్ పెడతామో అక్కడే గ్యాప్ అనేది అస్సలు ఉండకూడదు. అసలు గ్యాప్ అనేది ఉండకూడదు, అంటే ఇలా ఉండకూడదు అసలు. చాలా డెప్త్ మొత్తం మీదికి వెళ్ళిపోవాలి. గ్యాప్ ఉంటే ఏమవుతుందని మీకు డౌట్ రావచ్చు. ఈ గ్యాప్ ఉంటే ఈ గ్యాప్లో నుండి వచ్చే వాటర్ ఇక్కడ నుండి బయటపడతాయి. అప్పుడు వచ్చేసి ఫ్యాన్ రెక్క మీద ఉన్న ఫ్యాన్ మోటార్ మీద పడి ఫ్యాన్ కాలిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకే ఈ మిస్టేక్ ఒకటి చేయకూడదు. ఇది point number one. So next వచ్చేసి ఈ ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసి దీంట్లో కొంచెము గడ్డి అనేది ఇందులో ఎక్స్ట్రాగా పెట్టేసి ఈ ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసి ఫిట్ చేసేద్దాము. సో మీకు ఇంకో డౌట్ రావచ్చు ఇక్కడ, సో దీన్ని ఇలానే మడత పెట్టి కూడా ఫిట్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ అలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల మనకు ఫ్యాన్ యొక్క స్పీడ్ అనేది తగ్గిపోతుంది. ఎందుకు అంటే ఫ్యాన్ తిరగాలి, గాలి ఎక్కువ రావాలి అంటే బయటి గాలిని అది సక్ చేసుకుంటుంది. బయటి గాలి రావాలంటే కేవలం రెక్కల నుండి బయటి గాలి అనేది రావాలి. మనము సింగిల్ ఫేస్లో వేయాల్సిన గడ్డిని ఇలా డబల్గా వేసినామంటే బయట నుండి వచ్చే గాలి అనేది చాలా తక్కువ వస్తుంది. సో అప్పుడు ఫ్యాన్ మోటార్ అనేది స్లోగా తిరుగుతుంది, మోటార్ మీద లోడ్ పడుతుంది, అలాగే గాలి కూడా చల్లగా రాదు. సో ఇది point number two. So guys, ఇప్పుడు మీకు పాయింట్ నెంబర్ త్రీ చెప్తాను. ఇప్పుడు గడ్డి అనేది ఫిక్స్ చేసినాం కదా, ఫిక్స్ చేసిన ఇక్కడ ఎక్స్ట్రా ఉంది చూసారు కదా, ఈ ఎక్స్ట్రా పోస్టులు అన్నీ కట్ చేసుకోవాలి. ఎందుకనేది చెప్తాను మీకు కూడా.
గైస్ నెక్స్ట్ వచ్చేసి మీరు ప్యాడ్ని ఇలా సైడ్కి చేసుకోవాలి. సైడ్కి చేసుకుని మనకి ఇక్కడ గడ్డి అనేది ఉంటుంది, చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా పూసలు ఇక్కడ, ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి, ఇటు ఫ్రంట్ సైడ్ అండ్ అలాగే ఇటు బ్యాక్ సైడ్ కూడా. సో ఇవి ఉంచితే ఏమవుతుందని మీకు డౌట్ వస్తుంది. సో అండ్ ఇందాక ఎక్స్ట్రా మొత్తం కట్ చేయాలని చెప్పాను కానీ ఎందుకు అంటే ఈ ఎక్స్ట్రాస్ ఉన్నాయనుకోండి అనవసరంగా ఆ గడ్డి మనకు చల్లగాలి ఏమి ఇవ్వదు. ఇది ఎందుకంటే సైడ్ కూలర్ యొక్క సైడ్ బాడీలోకి వెళ్ళిపోతుంది. ఏ గడ్డి అయితే బయట ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతుందో ఆ గడ్డి నుండి మాత్రమే మనకు చల్లగాలి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎంత ఎక్స్ట్రా ఉన్నా వాటర్ వేస్ట్ తప్పిస్తే మనకు కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో అది ఫస్ట్ది. రెండోది ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవెందుకు కట్ చేయమన్నాను అండ్ it's back side కూడా ఈ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నా కూడా ఎందుకు కట్ చేయమంటున్నాను అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నా కదా, ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి ఇక్కడ కింద. సో ఇవి ఎక్స్ట్రా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఇక్కడ దాకా వచ్చినాక ఇట్లా పైనుండి వాటర్ పడుకుంటూ వస్తుంది కదా, ఈ ఎక్స్ట్రా బయటకు ఉన్నట్టయితే ఇవి ఒక పైప్ లైన్ లాగా ఉపయోగపడుతుంది వాటర్కి. అంటే వాటర్కి ఒక ఫ్లో అనేది తయారై వాటర్ దీని నుండి బయటకు వస్తుంది దారలాగా. అట్లా కూలర్ నుండి వాటర్ అనేది బయటికి రావడం జరుగుతుంది, మొత్తం కింద ఇంట్లో బయట పడతాయి వాటర్. సో that కూలర్లో టబ్లో వాటర్ తొందరగా ఎవాపరేట్ అయిపోతాయి. అండ్ లోపల పక్క, ఇప్పుడు ఈ లోపల పక్క గురించి నేను ఎందుకు చెప్తానంటే మరి లోపల ఇలానే వదిలేస్తే టబ్లోనే పడతాయి కదా, సో దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఉండదు కదా అని మీరు అనుకుంటారు. సో లోపల ఫస్ట్ ఈ ఏరియా అంటే ఇక్కడ నుండి కంపేర్ చేసి ఇక్కడ కింది దాకా చూసుకున్నట్టయితే ఈ హాఫ్ పోర్షన్లో కనుక బయట ఉన్నట్టయితే ఈ హాఫ్ పోర్షన్ అనేది మనకి ఫ్యాన్ రెక్ అనేది రొటేట్ అవుతుంది. ఇట్లా బయటికి వస్తే సేమ్ ప్రిన్సిపల్, మళ్ళీ వాటర్ వస్తుంది, ఈ యొక్క పూసల ద్వారా నుండి వాటర్ కిందికి వెళ్లకుండా బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఫ్యాన్ యొక్క రెక్క మీద పడుతుంది వాటర్, ఫ్యాన్ యొక్క మోటార్ మీద పడుతుంది. సో that motor కాలిపోవడానికి అవకాశం ఉంటుంది. రెక్క మీద పడ్డది అనుకోండి మనం ఇది కొడుతుంది వాటర్. సో ఇవి వీటి వల్ల నష్టాలు. అండ్ ఇంకొక నష్టం లోపల దానివల్ల ఏంటంటే మనకు వాటర్ అనేది పైనుండి ఫ్లో అవ్వకుండా వస్తుంది కదా, ఇట్లా ఈ మధ్యలో నుండి బయటకు వచ్చినప్పుడు కిందున్న గడ్డి అనేది తడవదు. సో కిందున్న గడ్డి తడవకపోతే కూలింగ్ ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది మళ్ళీ. సో ఇది వీటి యొక్క నష్టాలు అయితే. సో మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒకసారి నేను మొత్తం ఇదంతా ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం గడ్డి కట్ చేసేస్తాను. సో అలాగే మీరు చూసుకున్నట్టయితే మనము బ్యాక్ సైడ్ ప్యాడ్ అనేది కూడా ఫిట్ చేసినాము. సో చూడండి ఇది క్లియర్గా ఉంటుంది, మీకు ఎక్కడ కూడా ఇంత పూస బయటికి కూడా వచ్చి ఉండదు, అంత క్లియర్గా కట్ చేసాము, ఫిట్టింగ్ కూడా అయిపోయింది చూడండి.
ఎక్కడ కూడా ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ ఇంకోటి ఇది ఇంకొక సైడ్ ప్యాడ్. సో చూడండి, ఎక్కడ కూడా మీకు ఇంత బయటికి రాకుండా నీట్గా కట్ చేసి ఈ విధంగా అనేది ఫిట్ చేసుకోవాలి. మీకు ఇందాక గడ్డి ఒకటి కట్ చేసాను చూసారు కదా, అంటే ఈ సైడ్ ప్యాడ్లో గడ్డి కట్ చేసి పెట్టాను కదా. యాక్చువల్గా చూడండి, ఇది టూ డిఫరెంట్ సైజెస్, ఇది బ్యాక్ సైడ్ ప్యాడ్, ఇది సైడ్ ప్యాడ్ ఇది. సో గడ్డి అనేది దీని సైజులోనే వస్తాయి మూడు. సో మనకు ఓల్డెన్ డేస్లో కూలర్లు అలా ఉండేవి, ఇప్పుడు ఇవి సైజ్ తగ్గినాయి ఇవి సైడ్ ప్యాడ్స్. వీటి సైజ్ కాకపోతే బయట షాప్లో వీటి సైజ్ తగ్గట్టు ఇవ్వమంటే కూడా దొరుకుతాయి, కానీ నేను కావాలనే తీసుకొచ్చాను, ఎందుకంటే అవి అందరి ఏరియాస్లలో దొరకవు ఇలాంటి సైజెస్లో. అందరి ఏరియాస్లలో దొరికే కామన్ ఏంటంటే ఇప్పుడు నేను తెచ్చినట్టు మూడు సైడ్ ప్యాడ్స్ ఒకటే సైజులో ఉంటాయి. అలా ఉంటే ఎలా ఫిట్ చేసుకుంటారని చూపెట్టడానికి కూడా నేను కావాలని ఇదే తీసుకొచ్చాను. సో అరౌండ్ మనకు తొంభై రూపాయలు వంద రూపాయలు పడుతుంది మొత్తం మూడు సెట్స్ కలిపి మొత్తం సెట్. So okay.